పిచ్చి కుదిరింది రోకలి తలకు చుట్టుమన్నట్టే ఉంది కదా. ఉత్తరప్రదేశ్ అమ్రోహా జిల్లా మొహల్లా కోట్లో ఉండే పూజాదేవి అనేట ఆమె చేసిన పని మొన్న 4 రోజుల కిందట ఈ పెంపుడు పిల్లికి పానం బాగలేక కాలం చేసిందట ఇంట్లే. అయితే జీవిడిచిన ఆ పిల్లిని ఏడన్నా గింత గుంత చేసి పూడ్చి పాత పెట్టకుండా సంటి పిల్లని ఎత్తుకున్నట్టే ఎత్తుకొని కూసుందట 2 రోజుల దాకా అట్లనే. అదేందే ఆ పిల్లి చచ్చిపోయింది కదా ఎందుకట్లా పెట్టుకున్నావు అని ఆమె తల్లి అడిగితే, మేరే బిల్లి ఫిర్సే జిందా హో జాయేగా, నా పిల్లి మళ్ళా బతుకుతుంది మీరు చూస్తుండుర్రి అని మొండిగా వాదించుకుంటా పంచాది పెట్టుకుందట. దీని పిల్లి పిచ్చి పాడైపోను, ఏమన్నా తలగాలంటే పో అని తిట్టి ఎవరి పనిలో వాళ్ళు ఉంటే చక్కగా పోయి సీలింగ్ ఫ్యాన్కు ఊరేసుకొని జీవి తీసుకుందట. ఎంత పని చేసింది చూడు పిల్లి మీద ఉన్న ప్రేమ. పెంపుడు పిల్లి కోసం పానమే తీసుకొని పాడైంది పో. 10 ఏళ్ల కిందట పెళ్లి చేసుకున్నదట ఈమె. పెళ్ళైన 2 ఏళ్లకే మొగడు ఇడిచిపెట్టిపోయిందట. ఇక మొన్న 4-5 ఏళ్ల కిందట ఈమె తండ్రి ఇంకో తమ్ముడు కూడా జీవిడిచిరట పానం బాగలేక. ఇక మొన్న ఏడాదిన్నర కింద ఈ పిల్లిని తెచ్చి తోడు నీడ లెక్క పెంచుకుంటుందట. లాస్ట్కు ప్రేమతో పెంచుకుంటున్న ఈ పిల్లి కూడా నన్ను ఒంటరిని చేసిపోయిందని ఫికర్ పెట్టుకుందో ఏమో గానీ పానమే తీసుకుంది పో. కానీ ఏ మాట కామాట నెరీ తట్టుకోలేనంత ప్రేమ పెంచుకుంటే అస్సలు మంచిది కాదు.